రాజమహేంద్రవరం గ్రామదేవత శ్రీ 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 శ్యామలాంబ అమ్మవారి ఉగాది మహోత్సవాలకు బుధవారం ఉదయం రాట ముహూర్తం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టిబలిజ సంక్షేమం సంఘం అధ్యక్షులు పిల్లి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ఆలయ పర్యవేక్షణాధికారి జిఎస్ రమేష్ పర్యవేక్షణలో సంప్రదాయబద్ధంగా రాటా ముహూర్తం చేశారు. ముందుగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పిల్లి సుబ్రహ్మణ్యం, ఈవో రమేష్లు మాట్లాడుతూ అమ్మవారి ఉగాది మహోత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నామన్నారు.
ఆనందగంధ మణివేష ఆగే భవే
ఎవరు?
ఆపత్తేషాం
ఇక్కడికా అక్కడికా?
సీతారామాభ్యా నమః. సర్వజనేభ్యో మహాజనేభ్యో నమో నమః. అయం ముహూర్త ముహూర్తోస్తు. ఉగాది మహోజాతర మహోత్సవ పర్వదినే సంపూర్ణ దిగ్విజయ ప్రాప్తి ప్రసాదేన ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహాదేవ్యై నమో నమః. నారాయణీ సోమాలమ్మ తల్లికి, సోమాలమ్మ తల్లికి, గ్రామ దేవతకి, సోమాలమ్మ తల్లికి.
బాబు.
మహాలక్ష్మీ దేవతాభ్యా నమః. నారికేళాది నివేదనం సమర్పయామి. వీరం మహావిష్ణు ముక్షోన్ముక్షో నమామ్యహం.
మాత్రే నమః. జై శ్యామలాంబ, జై జై శ్యామలాంబ. శ్రీ క్రోధనామ సంవత్సర ఉగాది జాతర మహోత్సవాలను పురస్కరించుకుని ఈరోజు శ్రీ శ్యామలాంబ అమ్మవారికి రాట మహోత్సవం చేయడం జరిగిందండి. ఈ రోజు నుంచి కూడా అమ్మవారి యొక్క జాతర మహోత్సవాలు స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా 24వ తారీఖున అనగా ఆదివారం సాయంత్రం అమ్మవారిని లోపల నుంచి బయటకు తీసుకొచ్చి అభ్యంగన స్నానాలు చేయించి అమ్మవారిని ఇక్కడి నుంచి ఊరేగింపుగా చిన్నతనంలో ఆడుకునే ప్రదేశం అయినటువంటి పాత సోమాలమ్మ గుడి దగ్గరికి తీసుకుని వెళ్ళి అక్కడ మహాకుంభం వేసి తిరిగి అమ్మవారిని తెల్లవారుజామున భక్తుల యొక్క జయ జయ ధ్వానాలతో తిరిగి మళ్ళీ ఆలయ ప్రవేశం చేయడం జరుగుతుందండి. ఆ రోజు నుంచి కూడా ప్రతి సంవత్సరం కార్యక్రమాలు స్టార్ట్ అవుతుంటాయి. అదేవిధంగా ఈ ఉగాది కొత్త అమావాస్య 8వ తేదీన వచ్చిందండి. అదే భక్తులకి అన్ని సౌకర్యాలు కల్పించడానికి కూడా మా యొక్క ఉత్సవ సేవా కమిటీ వాళ్ళ ఆధ్వర్యంలో ప్రతి ఇది కూడా చేస్తున్నామండి. అదేవిధంగా 9వ తారీఖున ఉగాది వచ్చింది. 13వ తారీఖునేమో ఊరేగింపు వచ్చిందండి అమ్మవారిది. అమ్మవారి ఊరేగింపు ఇలాగా మన డీలక్స్ రోడ్ నుంచి ఇలా మెయిన్ రోడ్లో నుంచి అలా కుమారి థియేటర్ దగ్గర నుంచి మళ్ళీ కూడా 13వ తారీఖు రాత్రి అంతా కూడా అమ్మవారు ఈ గ్రామోత్సవం నిర్వహించి మళ్ళీ 14వ తారీఖు ఉదయం అమ్మవారు మళ్ళీ ఆలయ ప్రవేశం జరుగుతుందండి. ఆ రోజుతో కూడా మనకి అమ్మవారి యొక్క జాతర మహోత్సవాలు ముగుస్తాయండి. తదుపరి అన్నప్రసాద వితరణ జరుగుతుందండి. మహా అన్నదాన ప్రసాదం జరుగుతుంది. మా సేవా కమిటీ వాళ్ళు కూడా అన్నదాన ప్రసాదం చేస్తారు. అదేవిధంగా మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు భక్తులకి ఏ అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతుంది.